హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. Vinayaka చవితికి మేము ఇక్కడ హాల్లో పెట్టుకుంటున్నామండి. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. భవిష్య హాయ్ చెప్తుంది. హాల్లో పెడుతున్నామండి వినాయకుడిని. వడ వడ చేస్తున్నాను, వీళ్ళు డెకరేట్ చేస్తున్నారు పాప వాళ్ళు, మా వారు వాళ్ళు. నేను వంట చేసేస్తున్నాను, మినపవడ చేస్తున్నానండి. ఓలిగకు పిండి రుబ్బేసుకున్నాను, పిండి కలిపేసుకున్నాను. చిత్రాన్నం కూడా, లెమన్ రైస్ కూడా అయిపోయిందండి. వడ చేసేస్తున్నాను. ఇంకా నేను అంతే అండి, ఎక్కువ చేయలేదు. చూడండి, ఇవి పూలు కుండీలు ఉన్నాయి కదా, అవి నేను పూల మొక్కలు నాటడానికి తీసుకున్నాను. అందులో బియ్యం వేసి అరటి పిలకలు దానిలో సెట్ చేస్తున్నారండి. చూడండి ఎంత ఈజీగా సెట్ చేసుకోవచ్చు. మామూలుగా స్టాండ్స్ ఉన్నాయి, నా దగ్గర స్టాండ్స్ లేవు. ఆ కుండీలు ఉంటే దా అందులో బియ్యం వేసేసి అవి నిల్చుకోబెట్టినారు. అది హాస్ని చేసిందండి ఆర్ట్, చాలా బాగా వచ్చింది. అసలు నైట్ కూర్చొని అంతా ప్రిపేర్ చేసింది, చాలా బాగా వచ్చింది. అవి బర్త్డేకి ఉంటాయి కదా, హ్యాపీ బర్త్డే అని వచ్చినప్పుడు కొన్ని లైన్స్ లాగా గోల్డ్ కలర్ వచ్చి ఉంటాయి కదా, అవన్నీ సన్నగా కట్ చేసి పేపర్తో లోటస్లు కట్ చేసి కలర్స్ వేసి వినాయకుడిని డ్రా చేసి సెట్ చేసిందండి. చాలా బాగుంది. అది బ్యాక్ సైడ్ పెడుతున్నాము వినాయకుడికి, బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ లాగా పైకి నిల్చుకోబెట్టినారండి. చాలా బాగా వచ్చింది, రియల్గా ఇంకా చాలా బాగుంది. పీట వేసుకొని ఇక్కడ పెట్టేసుకుంటున్నాను. బ్యాక్ సైడ్ కూడా బ్యాక్గ్రౌండ్ క్లాత్ ఉంటుంది కదండి, అది సెట్ చేసుకున్నాం. లాస్ట్ ఇయర్ కూడా చూసుంటారు, లాస్ట్ ఇయర్ కూడా మేము ఇదే సెట్ చేసాము. ఇక్కడే పెట్టాము హాల్లోనే వినాయకుడి కోసమని పీట వేసుకొని మా వారు చేస్తున్నారండి పూజ. నేను అన్నీ చేసి ఇస్తున్నాను. ఫస్ట్ పసుపు కుంకుమ వేసి పీట మీద బియ్యం వేసి, మనం వినాయకుడిని బియ్యం మీదనే కదా ఉంచుతాము, బియ్యం వేసేసి పెడుతున్నారు. నేను వంట చేసేసుకొని వీడియో తీస్తానని తీస్తున్నాను. ఫస్ట్ నుంచి వీడియో తీయలేకపోయినానండి. బయట ఆవు వచ్చింది, అక్కడ ఇచ్చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ కూర్చున్నాను. చూడండి, ఆకులు వినాయకుడికి ఆకులు పత్రాలు అంటే చాలా ఇష్టం కదండి. అన్ని రకాల పత్రాలు పెడతారు. ఎన్ని ఎన్ని పెట్టినా కూడా తక్కువే. అన్నీ కలెక్ట్ చేసి మనకి ఎన్ని కలెక్ట్ చేయగలమో అన్ని కలెక్ట్ చేసి తెచ్చుకున్నానండి నేను. బయట కొన్ని కొనకొచ్చినాను, బయ నాకు దొరికినవన్నీ నేను కలెక్ట్ చేశానండి. చాలా వరకు నేను తీసుకొచ్చాను. ఇక్కడ మాకు దొరికినవన్నీ నేనే కలెక్ట్ చేశాను. అట్లా మనం స్వయంగా మనమే తీసుకొస్తే అదొక తృప్తి అండి. కొనకొచ్చినవి డబ్బులు ఇస్తాము, తెచ్చేసుకుంటాము, అంత ఉండదు. అదే మనమే తీసుకొచ్చి పెట్టినామంటే అదొక హ్యాపీనెస్. అన్నీ మొత్తం అన్నీ తంగేడు పువ్వులు అంటారు కదా, అవి కూడా ఇచ్చినారు కొనిన దాంట్లో, చాలా బాగున్నాయి, అన్నీ ఇచ్చారు. నేను కూడా నేను తీసుకొచ్చినా కూడా అన్నీ కలిపి పెట్టేసినారండి. తెల్ల జిల్లేడు మెయిన్ వినాయకుడికి గరిక తెల్ల జిల్లేడు అనమాట. తెల్ల జిల్లేడు చెట్టు దగ్గరలో ఉన్నాయి, నేను తీసుకొచ్చినాను తెల్ల జిల్లేడు. గరిక కూడా బాగా చాలా తీసుకొచ్చినానండి. మాలలాగా వేసి పెడదామనుకున్నాను, ఇంకా టైం లేదు. చాలా తీసుకొచ్చినాను మాలలాగా పెడదామని.
కాకపోతే పెట్టడానికి టైం లేదు, ముందు రోజు కట్టింటే సరిపోయేది. మంగళవారం అనేసి నేను ఏం స్టార్ట్ చేయలేదు ముందు రోజు. పత్తిమాలండి వినాయకుడికి పత్తిమాల చేశాను. అప్పుడప్పుడు చేస్తున్నాను, వేస్తున్నారు వినాయకుడిని అండి. పసుపు వినాయకుడు, పసుపు గణపతి ఫస్ట్ మనం పెట్టుకోవాలి కదా. ఏ వినాయకుడు ఏ పూజ చేసినా ఫస్ట్ పసుపు గణపతిని చేసుకొని మనం పూజ చేసుకుంటాము. విఘ్నాలు ఏమీ లేకుండా జరిగిపోవాలని ప్రతి ఒక్కరూ ఫస్ట్ స్టార్ట్ చేస్తానే వినాయకుడు పూజ చేస్తాం కదండి. ఆ వినాయకుడు మనందరికీ మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ విధంగా అంతా డెకరేట్ చేసేసారండి. మొత్తం అన్నీ తీసి కంకులు మొత్తం అన్నీ ఇచ్చేసాను. ఇచ్చేసి అన్నీ సెట్ చేసేసి లైట్స్ కూడా వేశారండి. మొత్తము ఈ విధంగా అంతా సెట్ చేసేసారు. ఇది మొక్కజొన్న పొత్తులు కూడా అన్నీ వలిసేసి పెట్టారు. పందిర్లాగా వేసి కట్టాలనుకున్నాం, కానీ అది సెట్ చేయడానికి టైం పడుతుందనేసి ఈ విధంగా అంతా పెట్టేశామండి. భవిష్య ఇటు సైడ్ అటు సైడ్ తిరిగి అన్నీ అందిస్తూ చేస్తుందండి. దేవుడి రూమ్లో పూజ చేసుకొని వచ్చి ఇక్కడ చేయాలి కదా, అందుకని దేవుడి రూమ్లో పూజ చేయడానికి అక్కడ సెట్ చేస్తున్నారండి. ఇక్కడ అన్నీ పెట్టేసి అక్కడికి వెళ్ళినారు. లైట్స్ ఆఫ్ చేసి లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత తీస్తుంటే ఎంత అందంగా ఉన్నారు చూడండి స్వామి. చాలా బాగా వచ్చింది అసలు. చూడండి ఎంత బాగా ఉన్న ఉన్నారో అసలు. బ్యాక్గ్రౌండ్ చాలా బాగా వచ్చిందండి. అయితే చాలా కష్టపడింది. నైట్ వన్ టూ అయింది చేసేటప్పటికి. పూజ చేస్తున్నారండి మా వారు. భవిష్య వాళ్ళ బుక్స్ కూడా పెట్టినాము. మెయిన్ వినాయక చవితికి పిల్లలు బుక్స్ పెట్టి పూజ చేస్తే బాగా చదువు వస్తుందని మనందరి నమ్మకం కదా. ఖచ్చితంగా బుక్స్ పెట్టే పెట్టే పూజ చేస్తారు అందరు దాదాపు. భవిష్య వాళ్ళ బుక్స్ అటు సైడ్ పెట్టేసి ఇంకా చేసిన ప్రసాదాలు అక్కడ పెట్టేసి నేను ఈరోజు ఇతురి ఎక్కువ చేయలేకపోయానండి. ఇక్కడ వర్షం పడుతుంది. వర్షం పడడం వల్ల చేసిన పనే మళ్ళీ చేసుకోవాల్సి వస్తుంది. అందుకని నేను ఎక్కువ ప్రసాదాలు చేయలేదు. ఓలిగా, పులిహోర, రవ్వ లడ్డు, మినపగారెలు ఇవి మాత్రం చేశాను. ఇంకా ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చినారండి. అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకొచ్చినారు. ఇంకా అవంతా పెట్టేసి కొబ్బరికాయ కొట్టి పూజ చేసేసుకున్నాము. మా వారే చేస్తున్నారు, మేము అక్కడ కూర్చొని ఉన్నాము. చాలా బాగా వచ్చిందండి. అందరికీ మరొకసారి హ్యాపీ వినాయక చవితి అండి. అందరూ ఇలానే సెలబ్రేట్ చేసుకుంటారు. కాకపోతే నేను వీడియో పెట్టాలి, అప్లోడ్ చేయాలి కాబట్టి నేను ఏ విధంగా చేసుకుంటాను అనేది నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. వరలక్ష్మి వ్రతం కూడా చేద్దామనుకున్నాను, కాకపోతే మొత్తం అంతా వీడియో తీయలేకపోయినానండి. పని ఉంటుంది కదా, ప్రతిసారి వీడియో తీయాలంటే, పని చేస్తూ వీడియో తీయాలంటే తీయలేకపోయాను. కొద్దిగా తీసాను, కాకపోతే మొత్తం తీయకుండా కొంచెం కొంచెం పెడితే బాగుండదు కదా, కొంచెం తీసి కొంచెం తీయకుండా అర్థం కాదు కదా అన్నట్లు నేను అది అప్లోడ్ చేయలేదు. సగమే తీసాను. పూజ చేసేటప్పుడు కొంచెం పూజ అయిపోయిన తర్వాత కొంచెం తాంబూలం ఇచ్చేది అవంతా తీయలేకపోయినాను. అందుకనేసి నేను అది అప్లోడ్ చేయలేదు.
భవిష్య బర్త్డేది కూడా అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, అది అట్లే తీసాను, సరిపోతుంది. ఈ పనులు ఉంటాయి కాబట్టి మధ్య మధ్యలో వీడియో చేయడానికి కుదరడం లేదండి. అందుకనేసి నేను అవి రెండు భవిష్య బర్త్డేది అప్లోడ్ చేయలేదు, వినా నెక్స్ట్ వరలక్ష్మి వ్రతంది అప్లోడ్ చేయలేకపోయినానండి. షార్ట్ వీడియోస్లో పెడుతున్నాను, కుదిరినప్పుడంతా షార్ట్ వీడియోస్లో చిన్న చిన్న వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. చాలా వరకు లాంగ్ వీడియోస్ చేయలేకపోతున్నాను ఇంట్లో పని వల్ల, మళ్ళీ పిల్లల్ని పిల్ పాపను స్కూల్లో వదిలిపెట్టి తీసుకురావడము, దీంతో చేయలేక కొంచెం లేట్ అవుతున్నాయండి. ఖచ్చితంగా ఇంకా రెగ్యులర్గా చేస్తాను. భవిష్య కూడా మొక్కుకుంటుంది, గుంజలు తీస్తుందండి అక్షంతలు వేసి స్వామికి గుంజలు తీస్తాను మమ్మీ అని ఫస్ట్ భవిష్యాన్ని మొక్కుకుంటుంది. ఈ ఛానల్ బాగా రన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగా వస్తుందని నేను అనుకుంటున్నానండి. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఖచ్చితంగా మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. చూస్తున్నారు కానీ వీడియోస్ లైక్ చేయడం లేదండి. లాంగ్ వీడియోస్ ఎక్కువ వ్యూస్ రావడం లేదు, షార్ట్ వీడియోస్ అయితే బాగా వ్యూస్ వస్తున్నాయి. లాంగ్ వీడియోస్ కూడా మంచి వ్యూస్ వస్తే బాగుంటుందని నా ఆశ అండి. లాంగ్ వీడియోస్కి వస్తే బాగుంటుంది. హారతి ఇచ్చేసాము, భవిష్య గుంజలు తీసేసింది, మేము కూడా మొక్కొని గుంజలు తీసేసామండి. మా పూజ ఇలా జరిగింది. ఫ్రూట్స్ అన్నీ ఇంకా అన్ని రకాల ఫ్రూట్స్ పెట్టేసాము. స్వీట్స్ అవి ఎక్కువ చేయలేకపోయినాను అనేసి ఫ్రూట్సే బాగా తెచ్చి పెట్టేసామండి. మేము మట్టి వినాయకుడిని ప్రతి ఇయరు మట్టి వినాయకుడినే తీసుకొస్తామండి. కలర్ వేసినవి అవంతా వద్దనేసి మేము మట్టి వినాయకుడిని ప్రతి ఇయరు తీసుకొచ్చుకొని పూజ చేసుకుంటాం. వీలైనంత వరకు అందరూ మట్టి గణపతిని పూజించండి. చూడండి ఎంత అందంగా ఉన్నాడో స్వామి. కలర్ వేస్తేనే, కలర్లు పెయింట్లు వేస్తేనే అందంగా ఉంటాడనేది అపోహ అండి. మన మనస్ఫూర్తిగా మనం చేసుకుంటే ఏ వినాయకుడైనా పసుపుతో గణపతిని చేసుకున్నా చాలండి, అంత బాగుంటుంది. మనం భక్తితో పూజ చేయాలంతే. సాయంకాలం మళ్ళీ పూజ చేస్తున్నామండి, సాయంకాలం చేస్తున్నాము. భవిష్య వీడియో తీసింది ఇది. వచ్చి నేను కూర్చొని ఉంటే భవిష్య సెల్లి మమ్మీ అని <laughs> తీస్తుంది. ఇక్కడ వంటింట్లో తీసి, ఇక్కడ పూజ గదిలో తీసింది. మళ్ళీ మా వారు పూజ చేసి హారతి తీస్తుంటే ఇక్కడికి వచ్చి మళ్ళీ తీసిందండి. భవిష్య తీస్తాను తీస్తానండి. ఈవినింగ్ పూజ అప్పుడు మళ్ళీ వీడియో తీసింది భవిష్యాన్ని. అంతా సరిగా తీయలేదు, బ్యాక్ సైడ్ వచ్చి మొత్తం తీసింది. చూడండి, ఈరోజు కదిలిచ్చేసి ఇంకా రేపు ఇచ్చేస్తామండి. రేపు మార్నింగ్ అయితే ఇచ్చేస్తాం. మళ్ళీ ఫ్రైడే అంటే ఇవ్వకూడదు కదా, త్రీ డేస్ అంటే ఫ్రైడే ఇవ్వకూడదు. అందుకనేసి మేము పూజ చేసిన తర్వాత కదిపిచ్చేసి రేపు మార్నింగ్ తీసుకుపోయి వినాయకుడి దగ్గర పెట్టేసి వస్తామండి. హారతి ఇస్తున్నారు. సాయంకాలం మళ్ళీ మార్నింగ్ పెట్టిన పూలు అన్నీ తీసేసి సాయంకాలం మళ్ళీ పువ్వులు అన్నీ పెట్టి ప్రసాదం ఏదో మళ్ళీ ఒక ప్రసాదం పెట్టాలి కదా, కలకండ ఉన్నిందండి. ఆ కలకండ స్వామికి నైవేద్యంగా పెట్టేసి పూలన్నీ మార్చేసినామండి. మనకు ఉన్నంతలో మనం మనస్ఫూర్తిగా బాగా చేసుకుంటే అదే మనకు బాగా అనిపిస్తుందండి. మాకైతే ఇట్లా పూజ బాగా ఈ విధంగా చేసుకోవడం చాలా ఇష్టం. మా వారికి మెయిన్ చాలా ఇష్టం అండి. టైం ఉన్నప్పుడంతా చాలా బాగా కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకుంటే బాగుంటుందని ఎక్కువ పూజ చేస్తూ ఉంటారు. చూడండి, భవిష్య మా వారు కూర్చొని స్వామి దగ్గర చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా బాగా అనిపించిందండి ఈ ఇయర్. ఏమంటే వర్షం వచ్చి వర్షంతో కొంచెం ముగ్గులు వేసుకోవడము, ఇదంతా కడగడం, అదంతా డబల్ పని అయింది. మా ఇంటి దగ్గర వినాయకుడు అండి. ఈ వర్షం వల్ల నేను బయటికి ఎక్కడికి వెళ్ళి వినాయక తీయలేకపోయినానండి. వీడియోస్ తీద్దామనుకున్నాను, ఈ వర్షం వల్ల బయటికి పోలేక ఎక్కడా తీయలేదండి. ఈ ఒక్క వినాయకుడిని తీసి మీకు పెడుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్.